బైబిల్ మనం చదువుతున్నప్పుడు కొన్ని బండ గుర్తులు పెట్టుకోవాలన్నమాట. అందులో ద్రాక్ష తోట అనగానే మనకు గుర్తు రావాల్సిన వాళ్ళు ఎవరంటే ఇస్రాయేలీలు. అంటే ఒక వంశానికి, ఇశ్రాయేలు అనే వంశానికి, ఇశ్రాయేలు అనే జాతికి, ఇశ్రాయేలు అనే జనాంగానికి దేవుడు ద్రాక్ష తోటని ఒక సింబల్గా, ఒక సూచనగా వాళ్ళకి అది రాయించి పెట్టేశాడు. అంతే, జా రాయించి పెట్టేశాడు. ఇప్పటికీ కూడా యూదులు వారి వారి యొక్క ద్రాక్ష తోట అనేది వారికి ఒక సాదృశ్యంగా దేవుడు ఉంచడం అనేది జరిగింది. ఎవరు దేవుడు చెప్తున్న మాట ఇది, ఇశ్రాయేలు వంశం సైన్యములకు అధిపతి యెహోవా ద్రాక్ష తోట. ఓకే, ఎంతవరకు బాగానే ఉంది. అయితే ఈ ద్రాక్ష తోట అనే ఇశ్రాయేలు ప్రజలు ఏమయ్యారంటే, హోషేయ గ్రంథం పదవ అధ్యాయము మొదటి వచనం ఒకసారి చూడండి. హోషేయ గ్రంథం పదవ అధ్యాయము మొదటి వచనం అండి. పాత నిబంధనలో చివర ఉంటుంది.
ఇశ్రాయేలు విస్తారంగా వ్యాపించిన
పదవ అధ్యాయం మొదటి వచనం, ఏడు వందల నలభై తొమ్మిదో పేజ్ అండి, తీసుకోవచ్చరా?
ఇశ్రాయేలు విస్తారంగా వ్యాపించిన
ఇశ్రాయేలు విస్తారముగా వ్యాపించిన ద్రాక్ష చెట్టుతో సమానము.
ద్రాక్ష చెట్టుతో సమానము. వారు ఫలము ఫలించిన ఫలము ఫలించిన కొలది వారు బలిపీఠములను మరీ విశేషముగా చేయించి వచ్చిరి.
వారు ఫలము ఫలించిరి, ఫలము ఫలించిన కొలది వారంటే బలిపీఠములను మరి విశేషముగా చేయించు వచ్చిరి.
తమ భూమి ఫలవంతమైన కొలది వారు తమ దేవతా స్తంభములను మరీ విశేషముగా చేసి.
తమ భూమి ఫలవంతమైన కొలది వారు తమ దేవతా స్తంభములను మరి విశేషముగా చేసిరి. చాలండి. అక్కడేమో యెషయా ప్రవక్త ద్వారా అంటున్నారు, వాళ్ళు ఎవరు అనుకుంటున్నారు? నా ద్రాక్ష తోట, నా ద్రాక్ష. దేవుడు ఏమంటున్నాడంటే, ఈ లోకంలో అనేకమైన ద్రాక్ష తోటలు ఉన్నాయి, లేకపోతే అనేకమైన మనుషులు ఉన్నారు, అనేకమైన ప్రజలు ఉన్నారు, వాళ్ళు వేరు. కానీ ఈ ఇశ్రాయేలు ఎవరో తెలుసా? వాళ్ళు నా వాళ్ళు. చూడండి, మన పక్క పొలాల గురించి మనం పట్టించుకో, మన పొలాన్ని జాగ్రత్త చూసుకుంటాం. మన పొలం బాగా కాస్తుందో లేదో, దానికి ఏమన్నా తక్కువ అవుతుందో మంద కాబట్టి. అలాగే దేవుడు ఒక జనాంగాన్ని నా ద్రాక్ష తోట అని చెప్పుకున్న జనాంగం తర్వాత కాలంలో ఏమైపోయారంటేనంట, హోషేయ ప్రవక్త ద్వారా చెప్తున్న మాట ఇది, విస్తారంగా వ్యాపించి చక్కని ఫలాలతోటి చక్క ఫలభరితంగా బ్లెస్ అయిన తర్వాత, దీవించబడిన తర్వాత, ఫలభరితంగా వాళ్ళు తొలతూగుతున్న తర్వాత దేవుణ్ణి మర్చిపోయి, దేవుణ్ణి విడిచిపెట్టి, దేవుని ఆజ్ఞలు విడిచిపెట్టి, ధర్మశాస్త్రాన్ని విడిచిపెట్టి అంట వాళ్ళు అసలు దే దేవుణ్ణి విడిచిపెట్టేసరికి చెప్పాలంటే ఆజ్ఞలు ఇవన్నీ కాదు, ఈ దేవుణ్ణి వదిలిపెట్టి బలిపీఠాలు కట్టుకోవడం మొదలుపెట్టారంట, బలిపీఠాలను ఆరాధించడం మొదలు పెట్టారంట. ఇంకా చూడండి అక్కడ ఏమన్నారు, వారు భూమి ఫలవంతమైన కొలది తమ దేవతా స్తంభములు విశేషముగా విశేషంగా పెంచుకుంటూ పోయారు. ఎప్పుడు? ఫలభరితమైన తర్వాత, ఫలించిన తర్వాత. ఏదో అంటారు కదా, ఏమో ఏమంటామంటే తిన్న ఇంటిని మరవకూడదు అంటుంటారు మన ప్రాంతంలో. కానీ వీరు ఫలించిన తర్వాత దేవుణ్ణి మర్చిపోయారు. మర్చిపోవడమే కాదు, వేరే దేవతల బలిపీఠాలు, వేరే దేవుళ్ళని ఆరాధిస్తున్న విషయము ఇక్కడ గమనించదగిన విషయం. ఈ రోజున చాలామంది కొన్ని కొన్ని ఫారిన్ కంట్రీస్లో కూడా చర్చెస్ని మూసివేయబడుతున్నాయి, లేకపోతే చర్చెస్ అసాంఘికమైన కార్యకలాపాలకు వేదికలు అయిపోతున్నాయి. కారణం ఏంటో తెలుసా? భ్రష్టత్వం, దేవుని పట్ల కృతజ్ఞత లేకపోవటం. ఇశ్రాయేలు కూడా విస్తరించారు, ఫలించారు, వారికి ఏమి కొదువు లేదు. ఇప్పుడు దేవుని మర్చిపోయి, అబ్బా ఈ యొక్క ఈ దేవతారాధన భలే ఉంది, ఇది భలే ఉంది, లేకపోతే ఇదైతే మనకి చాలా కంఫర్ట్గా ఉంది. మనుషులు ఈ రోజున ఏం కోరుకుంటున్నారో తెలుసా? దేవుడి దగ్గరికి వస్తే దేవుడు ఏమంటున్నాడు? అబద్ధం ఆడొద్దు, పొరుగు వారిది ఇది ఆశించొద్దు, వ్యభిచారం చేయొద్దు, దొంగిలవద్దు, అది చేయొద్దు, పొరుగు వాడిని ప్రేమించు, సమాధాన పడు, క్షమించు. ఎందుకు వచ్చిన ఇవన్నీ? ఈ దేవత ఈ దేవతల దగ్గర అయితే బోల్డ్ అంత కంఫర్ట్ ఉంది మనకి అనుకుంటాం. కాబట్టి సమయాన తొలగిపోయారు. కాబట్టి ఇప్పుడు ఏమైపోయారంటే కారు ద్రాక్షలు, చేదు ద్రాక్షలు కాయటం మొదలు పెట్టారు. వాళ్ళ యొక్క స్థితి మార్చుకున్నారు, వాళ్ళ యొక్క ఆలోచన మార్చుకున్నారు. కాబట్టి వాళ్ళు చేదు ద్రాక్షలు కాయటం మొదలు పెట్టారు. కాబట్టి ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు అలా చేదు దాన్ని కారు ద్రాక్షలు అంటూ ఉంటాడు. యజమానుడు సంవత్సరం అంతా దానికి కాపు కాసి, దానికి మందు కొట్టి, దానికి ఎరువులు వేసి, దానికి మనుషులు పెట్టి కూలీ తీయించి, లేకపోతే కలుపు తెప్ప తీయించి, చేదు పండ్ల కోసమా, తప్పధాన్యం కోసమో రైతు ప్రయాసపడతాడా? కాదు కదా. మంచి పండ్లు కాయాలని. కానీ ఇశ్రాయేలు ఏం కాశారంటే చేదు ద్రాక్ష పళ్ళు కాస్తున్నారు. కాబట్టి వాళ్ళు చేదు కాస్తున్నారు. కాబట్టి ఆ చేదును పోగొట్టడానికి దేవుడే ఈ లోకానికి దిగి వచ్చి నేను నిజమైన ద్రాక్షవల్లిని అని చెప్పుకోవాల్సి వచ్చింది. వాళ్ళు కారు ద్రాక్షలు కాబట్టి వాళ్ళు డూప్లికేట్, వాళ్ళు నకిలీ, వాళ్ళు వ్యర్థమైపోయారు. కాబట్టి ఇప్పుడు మీరు బాగుపడాలంటే నాలో నిలిచి ఉండాలి. నేను ఎవరినంటే నిజమైన ద్రాక్ష. ఇప్పుడు చూడండి పదిహేనో అధ్యాయం యోహాను సువార్తలో ఆయన ఏమంటారు? నేను నిజమైన ద్రాక్షవల్లిని అని చెబుతూ కిందకి రండి, మన అధ్యాయంలో పదహారు వచనానికి రండి. మీరు యోహాను సువార్త పదిహేను అధ్యాయం అలాగే పట్టుకుని ఉండండి, కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. పదిహేను పదహారు అమ్మ.
మీరు నన్ను ఏర్పరచుకొనలేదు,
మీరు నన్ను ఏర్పరచుకొనలేదు.
మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, మీరు నా పేరట తండ్రిని ఏమడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచియుటకును నేను మిమ్మల్ని ఏర్పరచుకుని నియమించు.
మీరు నా పేరిట తండ్రిని ఏమి అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచియుండుటకును నేను మిమ్మును ఏర్పరచుకొని నియమించి తిని.
మీరు ఏర్పాటు చేసుకున్న దేవుని కాదు నేను. నేను మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాను, నేను మిమ్మల్ని నేను మిమ్మల్ని తయారు చేసుకున్నాను, నేను మిమ్మల్ని నిర్మించుకున్నాను. కాబట్టి ఎందుకు నిర్మించుకున్నాను అంటే చూడండి, ఇక్కడ దేవుడు అనాది కాలం నుంచి, ఇప్పుడిప్పుడు కాదు, అసలు ఆదాము ఆదాముకు ముందు నుంచి కూడా అసలు దేవుని ఆలోచనలో మానవుడు మానవుడిని తయారు చేసుకోవడంలో ఏంటి ఆయన ఉద్దేశం? ప్రతి మనం ఒక పెన్ను కొనుక్కున్నా, లేకపోతే ఒక బండి కొనుక్కోవాలనుకున్నా, ఒక మనకి ఒక ఏముంటదంటే దీనివల్ల నాకు ఏంటి ఉపయోగం, దీనివల్ల నాకు ఏమైనా ఉపయోగం ఉందా, ఉపయోగించుకోవడం కోసమే మనం కొనుక్కోండి ఏదైనా సరే డబ్బు పెట్టి. అంతేకాని ఉపయోగం లేనిది అనవసరంగా మనం ఎందుకు పెట్టుకుంటాం, కొనుక్కుని డబ్బులు వేస్ట్ కదా. అలా నువ్వు ఒక వస్తువు కోసమే ఆలోచి ఆలోచించేస్తావే, దేవుడు ఇంత సృష్టిని, ఇంత మనుషుల్ని, ఇంత జాతిని నిర్మించడంలో ఒక ఉద్దేశం, ఒక పర్పస్ ఉండదా? అసలు ఆయన పర్పస్ ఏంటి నిన్ను నన్ను ఎలాగ మనం క్రియేట్ చేసుకోవటంలో అని ఆలోచన చేస్తే ఒక విషయం తెలుసుకుందాం చూడండి. ఆది కాండం ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. అసలు మొట్టమొదటి అధ్యాయం ఇది కదా బైబిల్కి. ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం.
దేవుడు వారిని ఆశీర్వదించెను.
దేవుడు వారిని ఆశీర్వదించెను.
దేవుడు వాటిని ఆశీర్వదించి
ఎట్లనగా, మీరు
ఎట్లనగా,
ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నింపుడి, దానిని చాలండి.
ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నింపుడి, దానిని లోపరుచుకొనుడి.
ఏంటంటే ఆయన యొక్క పర్పస్, అసలు ఆయన మనసులో ఆయన విజన్, ఆయన ప్రణాళిక ఏంటంటే, ఇదిగో అప్పటికి ఆదాము అవ్వలను మాత్రమే చేసి మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నింపేయండి అంతే. భూమి నింపు, మీరు నిండిపోవాలి, మీరు నిండితే నాకు సంతోషం. అయితే వాళ్ళందరూ కూడా చెడిపోయారు. తర్వాత ఏది ఏదైనా తోటలోనే రాంగ్ ట్రాక్ పడింది కాబట్టి తర్వాత కయీను ఇదంతా జరిగేటప్పుడు పోన్లే వీళ్ళందరూ చెడిపోయారు కాబట్టి వీళ్ళందరినీ తీసాడు దేవుడు. తీసేసిన తర్వాత మళ్ళీ జలప్రళయం వచ్చిన తర్వాత అప్పుడేమంటున్నారు, మళ్ళీ కొత్త జనరేషన్ తీసుకొచ్చాడు. తొమ్మిదో అధ్యాయం అదే ఆదికాండం తొమ్మిది ఒకటి కూడా చూడమ్మా.
మరియు దేవుడు నోవాహును అతని కుమారులను ఆశీర్వదించి, మీరు ఫలించి అభివృద్ధి పొంది అభివృద్ధి పొంది భూమిని నింపుడి.
మరియు దేవుడు నోవహును అతని కుమారులను ఆశీర్వదించి, మీరు ఫలించి అభివృద్ధి పొంది, మళ్ళీ అదే ఇప్పుడు కొత్త తరానికి కూడా అదే ఆశ, అదే ఉద్దేశం, అదే కోరిక, అదే విజన్ ఆయన కలిగి ఉన్నాడు. ఏంటంటే ఒకే ఒక్కటి, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమి నింపండి. మీరు ఫలించాలి ముందు, ఫస్ట్ ఫస్ట్ థింగ్ ముందు ఫలించాలి. ఫలిస్తే ఆటోమేటిక్గా అభివృద్ధి అవుతాం, ఫలిస్తే ఆటోమేటిక్గా అభివృద్ధి తర్వాత అప్పుడు మల్టిప్లై అవుతాం. కాబట్టి ఆ ఆది పితరులైన ఆదామవలకు చెప్పింది అయినా, నోవహు జలప్రళయం తర్వాత బయటకు వచ్చిన తర్వాత చెప్పింది అయినా దేవుడు ఒకే ఒక మాట, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమి నింపండి. ఇంత దేవుడు సృష్టిని తయారు చేయడం, ఈ చెట్లు, చేపలు, కొండలు, పక్షులు, జంతువులు అన్నిటిని తయారు చేయడం, అందులో దానికి ఎవరిని సుప్రీంగా పెట్టాడు? సూపర్వైజర్గా మనల్ని పెట్టాడు కదా, మానవుణ్ణి అధికారిగా పెట్టాడు ఈ సృష్టి అంతటికి. దీని అంతటి వెనకాల ఆయనకు ఉద్దేశం మనం ఫలించాలని, మనం అభివృద్ధి పొందాలని, దేవునికి ఇష్టమైన ఫలాలతో మనం నిండి ఉండాలన్నది ఆయనకు ఉద్దేశం. అయితే దేవుని మాట వినడం మానేసి మన మొదటి పితరులైన మన పూ మన పూర్వ తల్లిదండ్రులైన ఆదాము అవ్వలే దేవుని మాట పక్కన పెట్టి ఎవరి మాట విన్నారండి? దేవుని మాట ఎవరున్నారు? ఎవరి మాట ఉన్నారు? సాతాను గారి మాట. ఆ ఇంట్లో వాళ్ళ మాట కంటే బయట వాళ్ళ మాట ఎక్కువైపోయింది. సాతాను గారి మాట విన్నాడు కాబట్టి అక్కడ కారు ద్రాక్షలు కాయడానికి బీజం పడింది. కారు ద్రాక్షలు కాయడానికి బీజం పడింది కాబట్టి చెడ్డ ఫలాలు ఫలించడం మొదలు పెట్టారు. కయీను అనే ఒక దుష్టుడు, దుర్మార్గుడు పుట్టడం అది చెడ్డ ఫలానికి సంకేతం. కాబట్టి సమయాన దేవుడు కోరుకున్న ఫలాలు మనలో కనబడతలేదు కాబట్టి ఈ సృష్టి అంతటిని సిద్ధపాటు చేసుకుని వచ్చి యేసుక్రీస్తు ప్రభువే దేవుడే మళ్ళా కుమారుడికి ఈ లోకంలోకి వచ్చి అప్పుడు అంటున్నాడు, నేను నిజమైన ద్రాక్షవల్లిని. ఇప్పుడు విషయం ఏంటంటే, ఇప్పుడు మనం మనం ఫలించాలన్నది ఆయన ఆశ. ఏదైతే ఆదామవ్వలకు చెప్పాడో, ఏదైతే నోవహుకు చెప్పాడో, ఈరోజు నీకు నాకు అది చెప్తున్నాడు. ఏమంటున్నాడు? మనం పదహారు వచనం చదువుతున్నాం, మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచి ఉండుటకును. ఫలం ఏమై ఉండాలట?
ఈ సీజన్లో మామిడి బాగా పూస్తుంది కదా, ఫిబ్రవరి ఆ టైం వచ్చేటప్పటికి మామిడి పూసినప్పుడు మనం జనవరి నెలాఖరు ఫిబ్రవరిలో అసలు చెట్టంతా విరగపూసేస్తుంది అనమాట. ఎంత బాగుంటుంది చూడడానికి, చెట్టంతా విరగపూస్తుంది. అయితే అప్పుడు కురిసే మంచుకి ఆ ఆ యొక్క పూతలో సగం పైనే రాలిపోతుందా కదా, కింద రాలి పోతుంది. నిజంగా పూతంతా కాయలు కాస్తే ఎన్ని కాయలు కాస్తాయో కదా, పూతంతా నిలబడిపోతే బాగుండు అనుకుంటాడు యజమానుడు. ఈ సమయాన్ని ఆలోచించింది ఏంటంటే, మనం కూడా చాలాసార్లు పూత పోస్తున్నాం, కానీ మళ్ళీ కురిసే మంచుకి పూత రాలిపోతుంది. కానీ దేవుని ఉద్దేశం ఏంటో తెలుసా? నీ పూత రాలిపోవడం కాదు, నీ పిందెలు రాలిపోవడం కాదు, ఫలం ఏమవ్వాలంట? నిలిచి ఉండాలి, నిలిచి ఉండాలి, నిలబడాలి స్ట్రాంగ్గా. నా నిలిచిందే ఫలం అవుతుంది, అదే డబ్బులు తీసుకొస్తుంది రైతుకి. ఈ సమయాన్ని మనం ఆలోచించి మన ఫలాలు నిలిచి ఉండాలి. అయితే దానికి ఒక ప్రొసీజర్ చెప్తున్నారు యేసయ్య. ఒక్క మాట చూడండి, మనం ముగించుకుందాం ఒక ఐదు నిమిషాల్లో. పదిహేను అధ్యాయం ఏడో వచనం, ఇది మీ కంటత వచనం, పదిహేను ఏడు
నాయందు మీరును
నాయందు మీరును
నాయందును మీరును.
చూడండి. నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండినట్ల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును.
మీయందు నా మాటలు నిలిచియుండిన యెడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును.
మీరు బహుగా ఫలించుట వలన, మీరు ఫలించాలని అందరూ కోరుకుంటున్నారు కదా బాబు. మీరు ఫలించాలంటే మీరు నాలో నిలిచి ఉండాలి, నా పైగా మీలో నా మాటలు నిలిచి ఉండాలి, నిలిచి ఉండాలి. మీరు నిలిచి ఉంటే మీ ఫలం కూడా నిలిచి ఉంటుంది, ఆటోమేటిక్ మీ ఫలం కూడా నిలిచి ఉంటుంది. ఇక్కడ ఒక విషయం చెప్పడానికి ఇష్టపడుతున్నా. ఈ సమయాన ఈ ఈ ఒక దక్షిణాఫ్రికా అటవీ ప్రాంతంలో, దక్షిణాఫ్రికా ఉండే ఆ కొండ ప్రాంతంలో కొత్తగా గవర్నమెంట్ వారు రైల్వే ట్రాక్ వేయాలనుకున్నారు. రైల్వే ట్రాక్ వేయాలనుకుంటే అక్కడ ఉండే అటవీ జాతులు, గిరిజనులు, వాళ్ళు ఇల్లిటరేట్ అయితే వాళ్ళు కొన్ని ఉంటూ ఉంటాయి. ఇదిగో ఈ ప్రాంతం కనుక ఈ అటవీ ప్రాంతం గుండా రైల్వే ట్రాక్ పడితే మాకు దొరికే ఆ సంపదలన్నీ కూడా ఈ ప్రజలు దోసుకెళ్ళిపోతారు, మమ్మల్ని మోసం, వాళ్ళు తెలివైన వాళ్ళు కాబట్టి చదువుకున్న వాళ్ళు మమ్మల్ని మోసం చేస్తారు, మమ్మల్ని తరిమేస్తారు. కాబట్టి వాళ్ళందరూ వ్యతిరేకించారు. రైల్వే ట్రాక్ పడితే కనుక మాకు మమ్మల్ని అందరూ కూడా దోచుకుంటారని అక్కడ ఉన్న అటవీ కొండ జాతులు వాళ్ళందరూ కూడా వ్యతిరేకించారు, బాగా దానికి ఒప్పుకోలేదన్నమాట. అయితే రైల్వే ట్రాక్కు సంబంధించిన అధికారులు వెళ్ళి ఆ కొండ జాతి సంబంధించిన ఒక నాయకుడు ఉంటారు కదా ప్రతి చోట కూడా, ఆ నాయకుడిని కూర్చోబెట్టి చాలాసార్లు ఆయనతో డిస్కషన్ చేసి మీకు ఏ విధమైన ఇబ్బంది ఉండదు, మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు, అంతేకాదు మిమ్మల్ని ఎక్కడ కూడా గవర్నమెంట్ అన్ని జాగ్రత్తలు తీసుకుంటుంది, మీకు సెక్యూరిటీ అన్ని సంబంధించి మిమ్మల్ని ఎవరు కదల్చరు. ఇంకో విషయం ఏంటంటే మీకు నాగరికత తెలుస్తుంది, మీకు ఇక్కడ పండే సంపద ఉంటుంది కదా, కుంకుడుకాయలు లేకపోతే ఇంకా ఫలాలు లేకపోతే ఏమైతే ఉంటాయో న్యాచురల్గా అవి టౌన్స్లో అమ్ముకోవడం ద్వారా మీకు లాభం వస్తుంది, డబ్బులు వస్తాయి, గవర్నమెంట్ ఫెసిలిటీస్ ఇస్తుంది. కాబట్టి నాగరిక ఇవన్నీ కూడా మీకు బెనిఫిట్స్ అని అతనికి ఒప్పించి అతనికి చాలా గైడ్ చేసిన తర్వాత ఆ నాయకుడు చెప్పారు కాబట్టి వాళ్ళందరూ కూడా శాంతించారు. గవర్నమెంట్ కొన్నాళ్ళకి రైల్వే ట్రాక్ వేసింది, బాగానే జరుగుతుంది. ఆ రైల్వే ట్రాక్ వేసిన తర్వాత ఆ ఆ యొక్క కొండజాతి నాయకుడికి ఎవరికైతే ఉన్నారో ఆ రైల్వేకి సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక ఒక ఏమంటామో పాస్ లాంటిది అనమాట. పాస్ సిద్ధం చేసి ఇచ్చారు. పాస్ సిద్ధం చేసి ఇచ్చి లామినేషన్ చేసి మెడలో వేశారు. ఎందుకంటే వాళ్ళ బట్టలు సరిగ్గా ఉండవు కాబట్టి ఎక్కడో పెట్టి పోగొట్టుకుంటాడేమని మన ఐడెంటిటీ కార్డు వేసుకున్నట్టు మెడలో వేశారు. ఏంటంటే, ఒరే బాబు ఇదిగో నువ్వు ఈ యొక్క మాకు చేసిన ఉపకారానికి గాను, గవర్నమెంట్ చేసిన ఉపయోగానికి గాను ఈ యొక్క పాస్ రైల్వేకి సంబంధించి నువ్వు ఈ దేశంలో ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఎన్నిసార్లైనా ప్రయాణం చేయొచ్చు, నువ్వు ఫ్రీగా ఉచితంగా రైల్వేలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఎన్నిసార్లైనా ప్రయాణం చేయొచ్చు, నీ లైఫ్ టైం ఇది ఉపయోగించబడుతుంది, నీకు మాత్రమే ఇది ఉపయోగము అని ఆ రైల్వే వారు అతనికి ఒక చక్కటి గిఫ్ట్ ఇచ్చారు. ఓకే, అయితే బాగానే ఉంది. కొన్ని సంవత్సరాలకి కొంతకాలం అయిన తర్వాత అతను చనిపోయాడు, ఆ కొండజాతి నాయకుడు. ఆ చనిపోయిన తర్వాత ఇదేంటని ఆ చదువుకున్న కుర్రోళ్ళు కనుక దాన్ని చూసి దాన్ని తెలుసుకుంటే అతని జీవితంలో ఒక్కసారి కూడా ఆ యొక్క పాస్ ఉపయోగించుకోలేదంట. ఒక్కసారి అతను ఫ్రీగా ఎక్కడికైనా దేశంలో ప్రయాణం చేయొచ్చు ట్రైన్లో, ఆ ఫెసిలిటీ ఇచ్చింది గవర్నమెంట్. కానీ విచారకరమైన విషయం ఏంటంటే ఆ రైల్వే పాసు ఒక్కసారి కూడా ఉపయోగించుకుని ఒక చోట నుంచి ఒక చోట కూడా ఆ యొక్క నాయకుడు ప్రయాణం చేయలేదంట. ఉపయోగించుకోకుండానే తన జీవితాన్ని ముగించాడు. ఇక్కడ ఈ విషయం ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, దేవుడు కూడా మనకొక గొప్ప దీవించబడటానికి ఒక బైబిల్ అని దీన్ని లామినేషన్ చేసి ఇచ్చాడు. తన ప్రవక్తల ద్వారా, తన యొక్క బిడ్డల ద్వారా ఆ దేవుని యొక్క చిత్తం మనకి, దేవుని యొక్క మాటలు ఎలా తెలుస్తాయి? అసలు దేవుడు మన గురించి ఏమనుకుంటున్నాడు ఎలా తెలుస్తుంది? ఒక విషయం గుర్తుంచుకోండి, ప్రార్థన అంటే ఏమిటి అసలు? ప్రార్థన అంటే మనం అంతసేపు ప్రభు నాకు అది కావాలి, ఇది కావాలి, నాకు జీతం సరిపోవట్లేదు, నా పిల్లలకు పెళ్లి కావాలి, లేకపోతే పెళ్ళి అయిన తర్వాత పిల్లలు కావాలి, ఇవన్నీ మన రిక్వెస్ట్లు. అంటే ఎంతసేపు కూడా విజ్ఞాపన పత్రాలు. కానీ దేవుని జవాబులు, దేవుని యొక్క ఉద్దేశాలు మనకి ఎక్కడ దొరుకుతాయంటే మనం బైబిల్ చదివితే ఆయన రిప్లై ఏంటో తెలుస్తుంది అనమాట. ఆయన రిప్లై, ఆయన ఏమనుకుంటున్నాడు, ఏం చేస్తే మనం మన ప్రార్థన నెరవేరుతుంది, జవాబు వస్తుంది. మనకి జవాబులు ఎందులో ఉంటాయంటే బైబిల్లో ఉంటాయి కదా. కాబట్టి ఒక మాట చదవండి, హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు చూస్తూ ఉంటే కనుక, హెబ్రీ పత్రిక ఒకటో అధ్యాయము ఒకటి రెండు వచనాల్లో దేవుడు ఒక గొప్ప విషయాన్ని అక్కడ చెప్పుకుంటూ వచ్చారు.
పూర్వకాలమందు
పూర్వకాలమందు నానా సమయంలోనూ నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా చాలండి.
నానా సమయములలోను నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాటలాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాటలాడాడు.
పూర్వకాలం నుంచి నానా సమయంలో నానా విధాలుగా ప్రవక్తల ద్వారా పితరుల ద్వారా మాట్లాడిన దేవుడు ఇప్పుడు ఎవరి ద్వారా మాట్లాడారంటే ఇందాక మనం చెప్పుకున్నట్లుగా యేసు ప్రభు ద్వారా మాట్లాడారు, యేసుక్రీస్తు ద్వారా. ఇప్పుడు యేసుక్రీస్తు మాటలు మనకి ఎక్కడ దొరుకుతాయి? యేసుక్రీస్తు మాటలు కావాలంటే ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ దొరుకుతాయండి? బైబిల్లోనే కదా. మరి బైబిల్లో దొరుకుతాయని మనకు తెలుసు. కాబట్టి ఇప్పుడు యేసుక్రీస్తు మాటలు ఆయన ఏం చెప్పాడో, ఏముందో, పాస్టర్ గారు ఏం చెప్పారో, ఆ పాస్టర్ గారు చెప్పింది అందులో ఉందో, కాబట్టి మనం అది చదివితే కదా తెలిసేది, దాన్ని ఉపయోగించుకుంటే కదా తెలిసేది. ఆ కొండజాతి నాయకుడికి పాస్ ఉంది కానీ దాన్ని ఎప్పుడు ఉపయోగించుకోలేదంట, ఉపయోగించుకోవాలి, అలంకారప్రాయంగా మళ్ళీ వేసుకుని తిరిగాడు, అలా ఉపయోగం లేకుండా జరిగింది. అలాగా మనం కూడా ఆదివారం బైబిల్ చక్కగా నీట్గా తెచ్చుకుని ఇక్కడ పెట్టి దుమ్ము దులిపి మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ జాగ్రత్త, మళ్ళీ ఆదివారం. కాబట్టి సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే ఈ రోజున బైబిల్ ఎలాగైపోయిందంటే అలంకార వస్తువుగా అయిపోయింది. బైబిల్ ఏమైపోయిందంటే అలంకార వస్తువు. ఎందుకంటే బైబిల్లోని వాగ్దానాలు మా ఇంట్లో అది ఆ ఫోటోలాగా లామినేషన్ చేసుకుని చిన్న వాక్యం, నేను నీకు తోడే ఉందును, బైబిల్ అలంకరించుకోవడానికి ఉపయోగిస్తున్నాం అంట. రూమ్లో అంతా కూడా చక్కగా ఆ నాలుగు మంచి వాగ్దానాలు, నీ కుటుంబం నిత్యం ఆశీర్వదింపబడును గాక, ఆ సమూయేలు గ్రంథం. కాబట్టి ఒక నాలుగు లామినేషన్ చుట్టూ, లేకపోతే మన కీ చైన్లో ఒక వాగ్దానము, శాశ్వతమైన ప్రేమతో నేను ప్రేమించున్నాను. లేకపోతే మన బైబిల్ కారు యొక్క ముందు ఆ డాష్ బోర్డు మీద బైబిల్. ఇంకా కాబట్టి సమయం మనం ఆలోచన, బైబిల్ అనేది ఏమైపోయిందంటే చదవడానికి కాదు, ఈ రోజున అలంకార ప్రాయంగా మారిపోయిన పరిస్థితి. అలంకారంగా మాట్లా మారిపోతే ఎవరికి ఉపయోగం, ఏం ఉపయోగం, ఎప్పుడు తెలుసుకుంటాం మనం? ఈ సమయాన్ని ఆలోచించేయండి. దేవుడు ఆయన ఏమై ఉన్నాడు, ఆయన చూడండి, ఆయన మాటలు ఎంత ప్రభావంగా, మామూలు మాటలు కాదు కదా. అసలు ఈ సృష్టిని వెలుగు కలుగును గాక, వెలుగు కలిగింది మాట ద్వారానే కదా. ఆయన ఆరి నేల నేల కలిగింది. కాబట్టి సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే ఆ మాట ఎంత ప్రభావం కలిగిందో, అసలు ఆయన ఏమనుకుంటున్నాడు, ఆయన నిన్ను నన్ను తయారు చేసుకోవడం ఆయన ఉద్దేశం ఏమిటో ఆయన ఇందులో మన కొరకు రాసి రికార్డ్ చేసి ఉంచాడు. కాబట్టి ఇది చదివితే, ఈ బైబిల్లో ఉన్న ఆ సత్యం చదివితే కనుక దేవుని యొక్క చిత్తం, దేవుని యొక్క ప్రణాళిక మనం ఫలించాలంటే ఏం చేయాలి, ఏమి కలిగి ఉండాలి, ఏం నేర్చుకోవాలి, ఎలా నడవాలి, అన్నీ ఆయన రాసి ఉంచాడు. మనం చదవకుండా ఎంతకాలమో మనం ఒకవేళ కారు ద్రాక్షలు కాసేవారుగా ఉంటున్నాం ఇశ్రాయేలీలాగా. వాళ్ళు ఎవరో కారు ద్రాక్షలు కాయడం కాదు. ఈరోజు ఆలోచన చేద్దాం. ప్రభు అంటున్నాడు, నేను నిజమైన ద్రాక్ష. ప్రభు కావాల్సింది ఏంటంటే ఏదో ఫలాలు ఫలించడం కాదు, పిచ్చి ఫలాలు ఏవో ఫలించేసి ఫలించేసానమ్మా అనడం కాదు, నిజమైన ఫలాలు. ఆయన ఏం కోరుకుంటున్నాడు? ఆయన నిజమైన ద్రాక్షవల్లి అని చెప్తున్నాడు. నువ్వు కూడా నిజమైన ఫలాలు ఫలించాలి, ఆయనకి ఇష్టమైన ఫలాలు ఫలించాలి, ఆయన మెచ్చుకునే ఫలాలు ఫలించాలి. అందుకే పాడుకున్న మహిమగల తండ్రి మంచి వ్యవసాయకుడు. కాబట్టి ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే ప్రభు వచ్చే సమయం, యజమానుడు వచ్చే సమయం అయింది. గొడ్డలి చెట్టు వేరును ఉంచబడి ఉంది, ఫలించకపోతే కనుక శిక్ష తప్పదు. గొడ్డలి ఆ యొక్క చెట్టు వేరు నరకబడటం తప్పదు. కాబట్టి ఫలించాలంటే మనం ఆ వాక్యంలో నిలిచి ఉండాలి, ఆయన ఆజ్ఞలో నిలిచి ఉండాలి, ఆయన చిత్తంలో నిలిచి ఉండి అప్పుడు మనం ఆ సారము కలిగి ఫలించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించును గాక. ఆమేన్. సమస్త జ్ఞానకు మించిన దేవుని సమాధానము యేసు క్రీస్తు మీ హృదయంకు తలంపులకు కావలి నడిపించును గాక. ఆమేన్. దేవా నాయందు శుద్ధ హృదయము కలుగజేయుము నాయంతరంగములో
స్థిరమైన
మనసును తనముగా పుట్టించుము. ముగింపు ప్రార్థన. ప్రభు ప్రార్థన. సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, కృపగలిగిన తండ్రి, ఇంతవరకు నాయన ఫలించుట అనే అంశానికి వచ్చాం అయ్యా. మేము నాయన నీ మాటలు ఎందు నిలిచి ఉండమంటున్నావు ప్రభు. మేము నాయన ఎగిరిపోయే పుట్టు వలె ఉంటే ప్రభు మేమేమి సంపాదించుకోలేము, ఏమి నేర్చుకోలేము, ఏమి రీతిగా ఎదగలేము ప్రభు. నాయన మీలో నిలిచి ఉండేటట్లు, మీలో అంటు కట్టబడి ఉండేటట్లు ఆ యొక్క డెడికేషన్, ఆ యొక్క ప్రభు మేము నాయన మీలో ఆ స్థిరపడి ఉండటానికి సహాయం చేయండి. వేరు పారిన అనుభవం దయచేయండి ప్రభు. ఇదిగో నేను కొమ్మ ఏ రీతిగా అయితే కాండంతో నాయన జత కట్టబడి ఉంటుందో, నాయన కాండం ఏ రీతిగా అయితే వేరుతో అతకబడి ఉంటుందో, అట్లాంటి అతకబడిన స్థితి మాకు దయచేయండి. విత్తబడిన వాక్యం బిడ్డలందరూ హృదయంలో భద్రపరచండి. నీరు కట్టిన తోట వలె ఫలింపచేయండి. నాయన బిడ్డలు ఎవరెవరు ఏ అవసరంతో వచ్చారు, ఏ సమస్యలతో వచ్చారు, ఏ కష్టంలో వచ్చారు, ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకుని ముప్పుదంతులు అరుదంతులు నూరంతులుగా ఫలింపు చేయండి. ఉద్యోగాలు లేని బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం అయ్యా. విజిట్ వీసాలో ఉన్న బిడ్డల కొరకు, వీసా రెన్యువల్స్ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు, అప్పుల బాధలతో ఉన్న బిడ్డల కొరకు, చాలీ చాలని జీతాలతో బాధపడుతున్న వారందరి కొరకు ప్రార్థిస్తున్నాం. ఇది నా శక్తితో మమ్మల్ని నింపి నడిపించండి. ఇదిగో నేను ఈరోజు చర్చ్ ఆఫ్ సౌత్ ఇండియా అనే ఒక నూతన మందిరం ప్రభు ఈ యొక్క అబుదాబిలో నాయన ఇనాగ్రేట్ అవడానికి ప్రభు ప్రతిష్ఠించబడటానికి కృప చూపించారు నాయన. ఈ రీతిగా చర్చిలు ప్రభు నాయన ఇంకా మీ యొక్క రాజ్య సువార్తను ప్రకటించబడటానికి ఈ దేశానికి ఇచ్చిన మంచి మనసును బట్టి వందనాలు ప్రభు, వారిస్తున్న అనుమతిని బట్టి వందనాలు. ఇంకా అనేకులు మిమ్మల్ని తెలుసుకుని మీ సాక్షులకు జీవించడానికి సహాయం చేయండి. మహిమా ఘనత ప్రభావం మీకు ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడిగి పొందుకొచ్చున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమున మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచుగాక, మీ రాజ్యం వచ్చుగాక, మీ చిత్తం పరలోకం నెరవేర్చిన భూమి నెరవేరుగాక. మా అనుదిన ఆహారం దయచేయండి. మా అపరాధం చేసిన క్షమించిన ప్రకారం అపరాధం క్షమించండి. మమ్మ శోధనలో తెప్పించి తప్పించు. రాజ్యం, శక్తి, మహిమ ప్రభుని ఆశించి నిన్ను కాపాడుగాక. ప్రభు నీకు తన సన్నిధి ప్రకాశింపజేసి నిన్ను కరుణించుగాక. ప్రభు నీ మీద తన సన్నిధి కాంతిని ఉదయింపజేసి నీకు సమాధానం కలుగజేయును గాక. ఆమేన్. ఆమేన్. ఆమేన్.